జై గురుదత్త, శ్రీ గురుదత్త. స్వయం విశ్లేషణ. స్వయం విశ్లేషణ అనేది మనిషికి ఎప్పుడూ కూడా శ్రేయస్కరమైన మార్గం. మన పురోభివృద్ధికి నూతన ద్వారాలు తెరిచేది స్వయం విశ్లేషణే. అయితే చాలామందికి ఈ స్వయం విశ్లేషణ అంటే అసలా గిట్టదు. నేనేం తప్పు చేశానండి, నేను అంతగా సమీక్షించుకోవడానికి అన్నట్లుగా మాట్లాడతారు. నిజానికి స్వయం విశ్లేషణ గనక ఉన్నట్లయితే ఆ స్వయం విశ్లేషణే ఉన్నత శిఖరాలను అధిరోహించేటటువంటి అవకాశాలను మనకిస్తుంది. అంతర్ముఖం సర్వతోముఖాభివృద్ధికి కారణభూతమవుతుంది. ఒకసారి మీలోకి తొంగి చూసుకోండి. మీ ప్రవర్తన, మీ వ్యవహార శైలి, మీ జీవన విధానం, మీ ఆలోచన సరళిలో కొత్త మార్పుకు ఎంతో అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. నిజాయితీతో జరిగే అంతరాన్వేషణ సజావైన దారులను చూపిస్తుంది. నేనేమిటి, నా లక్ష్యమేమిటి, దానికి నిర్దేశించుకున్న మార్గాలేమిటి, అందుకు నేను చేస్తున్న కృషి ఏమిటి అని నిర్మలమైన మనసుతో జరిపే అంతఃశోధన అనేక చేదు నిజాలను కూడా బయటపెడుతుంది. ముందు ఆ చేదు నిజాలను స్వీకరించగలిగేటటువంటి వ్యక్తిత్వం ఉండాలి. అంతే తప్ప రుచించని వాస్తవాలను చవిచూడాల్సి వస్తుందేమో అని భయపడకూడదు. ఇంకా చెప్పాలంటే అదే దారిలో మరింతగా శోధన సాగించాలి. మరిన్ని వాస్తవాలు మన కళ్ళ ముందు మనకి కనపడతాయి. వాటిని మనస్ఫూర్తిగా స్వీకరించగలిగేటటువంటి మనసును కూడా మనం తయారు చేసుకోవాలి. పరివర్తనకు ప్రయత్నించాలి. నిజానికి ఇది కష్టతరమే, కష్టతరంగానే ఉంటుంది. పాతదారిని వదిలి కొత్త దారిలో వెళ్ళటానికి మనసు అంగీకరించదు. సకల అవయవాలు కూడా సహకరించవు. అయినా ప్రయత్నించాలి. సర్వశక్తులు కూడగట్టుకుని ముందుకు వెళ్ళాలి. ఇందుకు ముందు ఏమవసరము అంటే మానసిక పరివర్తన అవసరం. మనం మారాలి అని నిర్ణయించుకుంటే ఆ నిర్ణయం స్థిరంగా ఉంటే చాలు. ఆపై ఎన్ని శక్తులు ఎన్ని శక్తులు మనల్ని ఏమీ చేయలేవు. ఏ అవరోధము మనల్ని నిలువలేదు. స్వయం విశ్లేషణ విషయంలో మరొక వాస్తవాన్ని మనం గుర్తించుకోగలగాలి. ఆలోచనలను ఆచరణలోకి తీసుకురావాలి. ఆచరణ లేనటువంటి ఆలోచనలు ఎన్ని ఆలోచించినా అవి వ్యర్థమే కదా. స్వయం విశ్లేషణ, స్థిర నిర్ణయాలు అందరిలోనూ అగ్రగామి కావాలి. అందుకు సర్వశక్తులు మనం ఒడ్డాలి. శక్తి వంచన లేకుండా శ్రమించాలి. ఇందుకు రెండే రెండు మార్గాలు ఉన్నాయి. అవి మొదటిది సానుకూల దృక్పథం, రెండోది నిరంతర శ్రమ. పాత అనుభవాలను, గత పరాజయాలను తలుచుకుని వ్యధ చెందాల్సిన సమయం అయితే కాదు ఇది. కొత్త విషయాలకు పాత వైఫల్యాలు అవరోధం కాకూడదు. భవిష్యత్తులో విజయాలు సాధించగలగమన్న ఆత్మవిశ్వాసం చూపాలి. ప్రపంచంలో అసాధారణ విజయాలు సాధించిన పెక్కుమంది జీవితాలను నిశితంగా పరిశీలించి చూస్తే మనకి అర్థమయ్యేది అదే. సానుకూల దృక్పథం, పట్టుదల వల్ల, పట్టు వదలని ప్రయత్నాల వల్ల చాలామందికి విజయ అవకాశాలు వచ్చినాయి. ఆ విజయ శిఖరాలను కూడా వారు చేరారు. తమకు తారసిల్లిన అవకాశాలు సద్వినియోగం చేసేందుకు ఎప్పుడూ కూడా మనం సర్వశక్తులు వడ్డాలి. చొరవ, ఉత్సాహం, ఆసక్తి, సాహస ప్రవృత్తి గలవారికే ఎప్పుడూ కూడా విజయము చేకూరుతుంది. అలాగే ఈ నిఖిల జగత్తు కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. న్యూనతాభావం, నేనేంటి, నేనేం చేయగలను, నా వల్ల కాదు, ఇలాంటి న్యూనతాభావాన్ని పక్కన పెట్టాలి. నిస్తేజం, పిరికితనంతో భీతిల్లే వారికి ఎప్పుడూ కూడా అవకాశాలు చాలా దూరంలోనే ఉండి ఆగిపోతాయి. కాబట్టి అవకాశాలను మనం సద్వినియోగం చేసుకోవాలి. ఆ అవకాశాలు వచ్చినాయి కదా అని తొందరపడకూడదు, స్వయం విశ్లేషణ చేసుకోవాలి. ఈ రెండింటినీ సరిసమాన పాళల్లో మనం గ్రహించుకుని ముందుకు వెళ్ళి అవకాశాలను స్వర్ణమయం చేసుకోవాలి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ.